ఈ నెల 19న గుడ్ ఫ్రైడే తరువాతి రోజు శనివారం ఉదయం మంగళగిరిలోని క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వాక్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ మేరకు mangalagiri టౌన్ లూథరన్ చర్చిలో శనివారం ప్రెస్ మీట్ ఏర్పాటైంది. ఈ సందర్భంగా జేఏసీ ప్రతినిధులు మాట్లాడారు.
ఈ నెల 19వ తారీఖున ఏర్పాటు చేయబడినటువంటి వాక్ ఫర్ జీసస్ కార్యక్రమానికి స్థానిక mangalagiri టౌన్ లూథరన్ చర్చి నందు సంఘ కాపరులు, సేవకులు, ఫెలోషిప్ నాయకుల యొక్క సమక్షంలో మరి కరపత్రికలు రిలీజ్ చేయడానికి దేవుడు సహాయం చేశారు. ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణ పునరుద్ధానములను ప్రచురించడానికి, సర్వలోకమునకు సర్వసృష్టికి సువార్తను ప్రకటించడానికి, నశించబడినటువంటి ప్రజలను వెదకి రక్షించటానికి యేసుక్రీస్తు ప్రభువారు చేసిన గొప్ప కార్యమును ప్రజలందరితో కలిసి ఆనంద సంతోషములతో, ఐక్యతతో, సమాధానముతో, ప్రేమతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి పెద్దలు నిర్ణయించిన దాని ప్రకారము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుండగా, ఈ నెల 18వ తారీఖు గుడ్ ఫ్రైడే, 20వ తారీఖు ఈస్టర్కు మధ్యలో వస్తున్నటువంటి 19వ తారీఖు ఆ యొక్క వాక్ ఫర్ జీసస్ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా ప్రభునామములో ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏప్రిల్ నెల ఈ నెలలో 19వ తారీఖు ఉదయం 6 గంటలకి ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీకి ప్రతి ఒక్క సంఘము, ప్రతి ఒక్కరూ పాల్గొని పునరుద్ధారణ ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనందరం కూడా ఘనపరుస్తూ, ఆయన మరణం నుంచి గెలిచి ఉన్నారు. మరణం నుంచి ప్రతి మానవునికి కూడా పాప విమోచన ఇచ్చి పరలోక రాజ్య ప్రాప్తి అనుగ్రహించారని తెలియచేస్తూ ఈ యొక్క mangalagiri ప్రాంతంలో రన్ ఫర్ వాక్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉండగా 19వ తారీఖు ఉదయం 6 గంటలకు ప్రతి వారు కూడా ఈ కార్యక్రమంలో ప్రతి సంఘము, ప్రతి ఒక్క సంఘ సభ్యులు, దైవజనులు అందరూ కూడా పాల్గొని జయప్రదం జరిగించవలసిందిగా ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం.
ఈ వాక్ ఫర్ జీసస్ కార్యక్రమంలో అందరూ కూడా పాలు భాగస్తులుగా ఉండి ఆ క్రీస్తు మహిమను, ప్రేమను వెల్లడి చేస్తూ ఐక్యతతో ముందుకు కొనసాగుదాం. అటువంటి దీవెనలు మనం పొందుకోటకు ప్రభు సన్నిధానాన్ని వెదుగుదాం. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా పాలుభాగస్తులుగా ఉండి జయప్రదం చేయవలసిందిగా mangalagiri పట్టణ ప్రాంతవాసులందరికీ కూడా ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తుంటున్నాం. ఓకే.
మరి దేవుడు భయంకరంగా అందరినీ, మరి సంఘ పెద్దలను, ముఖ్యంగా సేవకులను ఈ రీతిగా ఏర్పాటు చేసిన దాన్ని బట్టి కూడా వారికి వందనాలు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి కొరకు నడక అనేది మన జీవితంలో ప్రాముఖ్యమైనది. మరి గుడ్ ఫ్రైడే రోజు ఆయన యొక్క సిలువ త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. సిలువ అనగా ప్రేమ, సమాధానము, అంతేకాకుండా ఆయన త్యాగాన్ని, ఆయన రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. తెల్లవారు తిరిగి రెండవ దినాన ఈ వాక్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం ప్రారంభించబోచుండగా మరి ముఖ్యంగా క్రైస్తవులందరూ కూడా, క్రైస్తవ బిడ్డలు చిన్నలేమి పెద్దలేమి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఏర్పాటు చేసిన వారితో అందరూ సహకరించి అదే రీతిగా ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమం మన కోసమే, మన రక్షణ కోసమే జరుగునట్లు అదే రీతిగా ఈ కార్యక్రమం అంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఆశీర్వాదకరంగా, మనకు దీవెనకరంగా జరిపించాలని ప్రభు పేరిట మనవి చేయొచ్చు.
mangalagiri పట్టణ పుర ప్రముఖులకి, ప్రజలకి ప్రత్యేకమైన ఆహ్వానం. క్రైస్తవ ఐక్యవేదిక ఆధ్వర్యంలో వాక్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఈ నెల గుడ్ ఫ్రైడే మరుసటి దినమైనటువంటి శనివారం ఉదయకాలము 5:40 డాక్టర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమము RTC bus stand centre Ambedkar బొమ్మ దగ్గర నుండి ప్రారంభమై పాత bus stand centre, BMW showroom ఎదురుగా పాత mangalagiri లూథరన్ చర్చ్, కూరగాయల మార్కెట్, మిద్దె centre, Rajiv centre, government hospital, గాలిగోపురం మీదుగా మండల పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో ముగించబడును. దయచేసి గమనించి కార్యక్రమం అందరూ పాల్గొనవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
పట్టణపు అలాగే చుట్టుప్రక్కన ఉన్న గ్రామస్తుల అందరికీ కూడా మరి రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని మనం గత సంవత్సరాల నుండి మనం చేస్తున్నాము. మరి పెద్దలైన వారు దీనిలో పాల్గొనడం కొంచెం కష్టంగా ఉండడం వలన దీన్ని వాక్ ఫర్ జీసస్గా మనము క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ తరపున దైవ సేవకులందరూ అలాగే విశ్వాసులందరూ కూడా వాక్ ఫర్ జీసస్గా మనం అందరము దేవుని సన్నిధిలో నడుస్తూ ప్రభువును మహింపరచవలసిందిగా ప్రేమతో కోరుచున్నాం. అందరూ కూడా దీనిలో పాల్గొని జయకరంగా చేయవలసిందిగా ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. 19th April 19th good Friday తర్వాత ఉన్నటువంటి సాటర్డేన మరి అంబేద్కర్ బొమ్మ దగ్గర నుండి మనము ప్రారంభించబడి అక్కడ నుండి మనము రూట్ మ్యాప్ ప్రకారంగా వెళ్ళి ప్రభువును మహింపరుచుదాం. వాక్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని మనం అందరం ప్రార్థనతో జయకరంగా చేయవలసిందిగా ప్రేమతో అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. God bless you all. Thank you very much.